అందరూ నమస్కారం అండి. ఇక్కడ చూసినటువంటి విత్తనాలు వచ్చేసి హెడ్జ్ లూసర్న్ విత్తనాలు. చాలామంది కామెంట్లు పెట్టారు, ఇవి వచ్చేసి ఎలా అమ్ముతారో, ఎక్కడ దొరుకుతాయి అని చెప్పారు. అలాగే ఈ పశుగ్రాసాన్ని హెడ్జ్ లూసర్న్ను పశుగ్రాసము ఎలా పండించుకోవాలో అనేది నేను నా యూట్యూబ్ ఛానల్లో పెట్టాను. మీరు ఎలా పండించుకోవాలో నా యూట్యూబ్ ఛానల్లో వీడియో చూసి తెలుసుకోండి. తెలియని వాళ్ళు తెలుసుకోండి, తెలుస్తుంది. ఇవైతే నేను అమ్మడానికి కోసం కాదు, నేను కొనుక్కున్నాను. ఇవి వచ్చేసి కేజీ వచ్చేసి నాలుగు వందల నుండి ఏడు వందల వరకు ఉంటాయి ధర. అంటే డిమాండ్స్ ఏర్పడినప్పుడు ఏడు వందలు కూడా అమ్ముతుంటారు. ఇది వచ్చేసి ఏడాది పొడవునా ఎక్కడో ఒకచోట దొరుకుతుంటాయి. అవిసె విత్తనాలు అయితే దొరకవు, అవి ఒక సీజన్లో బట్టి ఉంటాయి. ఇప్పుడు చూడండి, ఇవి వచ్చేసి నాలుగు వందలు నాలుగు వందల రూపాయలతో నేను తీసుకున్నాను రైతు దగ్గర రైతు దగ్గర తీసుకున్నాను. కావాల్సిన వారు కామెంట్ బాక్స్లో చేయండి, ఆ రైతు నంబర్ కూడా నేను పెడతాను, అవసరం అవసరం ఉంటే తీసుకుందాం. ఇవి వచ్చేసి ఎకరాకు వచ్చేసి పది కేజీలు సరిపోతాయి తప్పకుండా. నేను నా వీడియో ఛానల్లో నా వీడియోస్లో యూట్యూబ్ ఛానల్లో చూడండి, అన్నీ తెలియజేశాను. అలాగే కొందరు కామెంట్ చెప్పారు, కామెంట్ చేశారు, అందుకే దానికోసమే నేను చెప్పాను. అలాగే షాప్ నెంబర్ కూడా ఉంది, ఆ షాప్లో కూడా దొరుకుతుంటాయి. చాలా పెద్ద షాపు, ఐదు మంది పని చేస్తుంటారు. ట్రాన్స్పోర్ట్ కూడా ఉంటుంది, ట్రాన్స్పోర్ట్కు ఖర్చులు ఉంటాయి. అది తప్పకుండా ఆ షాప్ నెంబర్ నేను పెడతాను, కావాల్సిన వారు కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే ఆ సమయంలో ఎవరికైనా లేనప్పుడు, అలాగే మా వాడు కూడా ఆ చుట్టుపక్కల ఉద్యోగం చేస్తున్నాడు, అక్కడ కూడా మా వాడి చేత తెలుసుకొని అడిగి తెలుసుకొని ఆ షాప్ దగ్గర అడిగి తెలుసుకుంటాడు. అది కూడా తెలుసు తెలుసుకొని అలాగైనా కూడా నేను చెప్తాను. కామెంట్ బాక్స్లో మీ నంబర్ పెట్టండి, అలాగే మెసేజ్ చేయండి, కామెంట్ బాక్స్లో నేను తెలియజేస్తాను. ఈ పశుగ్రాసాన్ని పండించేది ఎలా పండించుకోవాలో మొత్తము నా నా యూట్యూబ్ ఛానల్లో ఉంది, చూడండి. ఓకే, thank you friends. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, అవసరం ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఉంటుంది. తప్పకుండా పండించుకోవాలి. గొర్రెలు, పొట్టలు, మేకలు ఉన్నవాళ్ళు, అలాగే గేదెలైనా కూడా ఉన్నవాళ్ళు, గేదెలు ఆవులు అన్నీ తింటాయి. మీరు తప్పకుండా పండించుకోవాలి. ఎందుకంటే ఇందులో ఈ పశుగ్రాసంలో పోషకాలు ఎక్కువ ఉంటాయి, చాలా పోష ఎక్కువ ఉంటాయి, అలాగే ఆరోగ్యంగా ఉంటాయి, చాలా బాడీ గ్రోత్గా చాలా త్వరగా పెరుగుదల కూడా అవుతుంటాయి. మీరు తప్పకుండా చూడండి, వీడియోలో మొత్తం చెప్పాను, తెలుసుకోండి. ఓకే, thank you friends. అవసరం ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి నేను పండిస్తున్నాను. అలాగే ఇంకా పండించడం కోసమే ఇంకా కొంచెం వేరే పంట ఉంది, ఆ పంట తీసేసిన తర్వాత నేను పండించుకున్న దానికోసము తీసుకున్నాను. మీకు కావాలంటే మీకు మెసేజ్ చేయండి, తప్పకుండా తప్పకుండా ఆ నంబరు, ఆ రైతు నంబరు నేను పెడతాను. ఓకే, thank you friends, ఉంటాను.